ఇప్పుడు మనం నూతన సంవత్సరం శ్రీ శ్రీ యూస్వాసు నామ సంవత్సరం ఉగాది వేళ విషయంలో ద్వాదశ రాశిలో పదకొండవ రాశి కుంభరాశి వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి గవ్వల శాస్త్ర ఈ గవ్వలు తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూస్తామండి రెండు వేల ఐదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు ఎలా ఉందో వారి జ్యోతిష్య బలం కుంభరాశి వారి జాతకం భూత భవిష్యత్తు వర్ధమాన సంవత్సరం ఎలా ఉందో చూద్దామండి ఈశ్వవసు నామ సంవత్సరం ఉగాది వేళ విశేషంలో కుంభరాశి వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి గురు మహారదాశ గవ్వలు పడ్డాయి గురు గురుమహి గవ్వలు అంటే వా విష్ణువేశ్వరుడు బ్రహ్మ అలాగే తల్లి తండ్రి గురువు అలాగే ఆ పార్వతి మాత శక్తి దేవత అలాగే లక్ష్మీదేవత జ్ఞానదేవత సరస్వతి మీరు ఇది ఆ తొమ్మిది మంది సహకారం తప్పకుండా ఉంటుందండి తల్లిది కానీ తండ్రిది కానీ గురువుది కానీ అలాగే శివుడిది కానీ అలాగే బ్రహ్మదేవుడిది కానీ విష్ణుమూర్తిది కానీ అలాగే అమ్మవారు పార్వతి దేవత కానీ సరస్వతి దేవత కానీ అలాగే లక్ష్మీదేవత కానీ కటాక్షం తప్పకుండా ఉంటుంది ఈ రాశివారి జాతక బలంలా కానీ ఈ రాశి వారికి ఎల్నాటి శని ప్రభావం ఎక్కువ ఉన్నది కాబట్టి ఇబ్బందులు చాలా ఉంటాయండి అడగడుగులు ఆటంకాలు చిక్కులు చికాకులు ఉంటాయి నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది ఏ పని చేసినా చికాకు మీద ఉంటుంది అని మీరు జాతక బలంలా చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆరోగ్యంలో చిక్కులు చికాకులు వచ్చే ఉన్నాయి కొన్ని ఔషధాలు సేవనాలు చేసే అవకాశం ఉందండి కొన్ని ఔషధాలు వీరు వాడే అవకాశం ఉంటుంది నరాల మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది బొక్కల మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది వీరికి ఎల్నాటి శని ప్రభావం ఉన్నా కూడా మాత్రం గురుబలం ఉంది కాబట్టి వీరు దొంగల దొరల్లా తక్కువలో ఎక్కువలో ఎక్కడ పోయినా గెలిచొచ్చే అవకాశం ఉంటుంది మాట చదమణి చాలా ఉంటుంది వీరికి మాత్రం గృహ మార్పిడి కానీ ఉండే స్థాన మార్పిడి కానీ ఉండే ఊరి మార్పిడి కానీ ఖచ్చితంగా కలుగుతుందండి వీరికి మాత్రం పాత గృహం మారి కొత్త కొత్త గృహం తీసుకుని తీసుకునే అవకాశం ఉందండి అంటే పాత ఇల్లు అమ్మి ఏరే కాడ స్థలం తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది కానీ అతి కష్టం మీద జరిగే ఉన్నాయి కుటుంబ సభ్యులతో కూడా మాత్రం కొన్ని చిక్కులు చికాకులు ఉంటాయి అలాగే మాత్రం భార్యాభర్తల్లో మాత్రం కుటుంబ స్థానంలో వీరికి ఎంత నిధా ఎంత వీరు ఓపికలు ఉన్నా ఏదో ఒక చిక్కులు చికాకులు వస్తూనే ఉంటాయండి ముఖ్యంగా రాజకీయ రంగంలో అయితే వీరికి తిరుగు ఉండదు వీరి జాతక బలానికి వీరి జాతకంలో రాజకీయ రంగంలో మాత్రం ఖచ్చితంగా వీరికి నామినేట్ పదవి ఏదైనా ఒకటి ఇచ్చే అవకాశం ఉంటుందండి రాజకీయ రంగంలో వారికి తిరుగుండదు వ్యాపారస్తులకు మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది కానీ మాత్రం ముఖ్యంగా వ్యవసాయం చేసే వారికి అయితే మాత్రం రెండు పంటలు ఒక పంట లాభం ఉంటుంది ఒక పంట నష్టం ఉంటుందండి ముఖ్యంగా పౌల్ట్రీ రంగం వారికి అలాగే మాత్రం రొయ్యలు వ్యాపారం అలాగే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం వ్యా చేపల వ్యాపారం అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే నర్సరీ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ముఖ్యంగా మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే మాత్రం గురుబలం ఉంది కాబట్టి మాత్రం వీరు ఉద్యోగంలో అయితే ఉండదు కాని ఎల్నాటి శని ప్రభావం బాగలేదు దాని మూలంగా ఎందుకంటే వీరు ఎంతటి స్థానంలో ఉన్నవారైనా సరే ఎంత పెద్ద ఉద్యోగంలో ఉన్నవారైనా సరే ఇబ్బందులు పడక తప్పదు లేనిపోని నిందలు చెక్కులు చికాకులు అదే పరికరాన్ని చాలా వారికంటే ఒక పది రేట్లు తక్కువ ఉన్నవారితో మాటలు పడే అవకాశం ఉంటుంది కాబట్టి వీరు నాకన్నా ఎవరు లేరు గొప్ప అన్న రీతిలో మాత్రం వీరు ఉండొద్దు కానీ మాత్రం దాని మూలంగా వీరికి ఇబ్బందులు ఇక్కట్లు పడే అవకాశం ఉంటుంది కానీ మాత్రం స్థానబలం అనేది ఒకటి ఉంటుందండి మీరు ఎక్కడ పోయినా గెలుస్తానన్ను కొందరు చాలామంది ఎక్కడ పోయినా మాత్రం చాలా మాత్రం జాగ్రత్తగా తీసుకోకుండా మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు ఇలా తొందరపాటు నిర్ణయం తీసుకోవడం మూలంగా ఈ కుంభరాశి వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కానీ మొత్తం టైం టేబుల్ చూసుకోవాలి స్థానబలం చూసుకోవాలి నాలుగు దిక్కులు చూసుకోవాలి నలుగురు ఏ రకంగా ఉన్నారో కండిషన్ తెలుసుకొని ఆచరించడం చాలా వరకు మంచిదండి వీరికాడ నాయకత్వ లక్షణాలు ఉంటాయి కొట్లాడైనా గెలుస్తా మాట్లాడైనా గెలుస్తా భర్యా వారికి బతిలాడైనా గెలుస్తా లేకుంటే వారికి మాట మాట మాయ మాటలు చెప్పినా లేకుండా ఎట్లాగైనా చెప్పి చేస్తా అనే ఒక గుణం ఉంటుంది అండి వీరికి అంటే సామ భేద దండోపా ఉపాయాలు అంటారు అలాంటి ఉపాయాలు వెళ్తారు కానీ ఒక్కొక్కసారి మనం ఎన్ని ఉపాయాలు చేసినా అవతల వారు మనకు లెక్క చేయరు పనికిరాని వాళ్ళు కూడా లెక్క చేయరు టైం బాగాలేనప్పుడు అసలుంటి స్థితి మీ జాతకానికి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి పెద్ద పెద్ద మినిస్టర్లతో ఇబ్బందులు పడరు కానీ మాత్రం వారు మినిస్టర్ కింద పనిచేసేవారు పిఎలతో చిబరికట్టతో ఊడిచే ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త తీసుకోవాలండి ముఖ్యంగా సంతానరీత్యా ఇబ్బందులు తప్పో మీరు జాతక బలంలా అని గృహ నిర్మాణం అయితే ఖచ్చితంగా కలుగుతుంది లేదా మాత్రం వేరే స్థానంలో స్థలం తీసుకునే యోగం ఖచ్చితంగా కలుగుతుంది సంతానరీత్యా కొన్ని బాధ్యతలు పెరుగుతాయి చేసే వృత్తి వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఎంత ధనం వచ్చినా మంచి నీళ్ళ లేక ఖర్చు అయ్యే అవకాశం ఉంటుందండి రెండవసారి గవ్వలు చూద్దాం రెండవసారి గౌరవలు ఇస్తే రాహు మార్గ గర్వవులు వదిలిపెట్టట్లేదండి రాశివారు స్త్రీలైతే ఖచ్చితంగా విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం చేసి అమ్మవారిని పూజ చేయాలండి రాహు కాలం ఘడియలు అమ్మవారి కుంకుమార్తెన పూజ చేయాలి చాలా వరకు మంచిది శుక్రవారం కానీ గురువారం కానీ మంగళవారం కానీ అలాగే పురుషులు చేసినా పర్వాలేదు ముఖ్యంగా ఈ రాశివారి జాతకం చూడాలంటే అమ్మవారి దయ అమ్మదయ ఉంటే అన్ని ఉన్నట్లే అన్నట్టు అమ్మదయ గ్యారంటీ ఉంటుంది అలాగే మాత్రం వీరి జాతకానికి రాహుగ్రహం శనిగ్రహం బాగలేదు కాబట్టి వీరి జాతక బలానికి మాత్రం రాహు శరీశ్వరులను మాత్రం పూజ గ్రహాన్ని పూజ చేయడం మంచిది ఏడు వారాలు మాత్రం కరెక్ట్ మాత్రం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం కానీ విష్ణుమూర్తిని ఏదైనా దశవతారంలో నరసింహస్వామిని దర్శనం చేయడం కానీ అలాగే శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేయడం కానీ ఏడాదిలో ఒకసారైనా లేకుంటే మాత్రం మీ ఊరిలో ఉన్న శివాలయాలను సందర్శనం చేయడం చాలా వరకు మంచిది సద్బ్రాహ్మణులతో శాంతి చేపిసుకోవడం చాలా వరకు మంచిది అన్నదానం భూదానం గోదానం సువర్ణదానం వస్త్రదానం ఏది చేసినా చాలా వరకు మంచిది కానీ వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది వీరి జ్యోతిష్యంలా చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో చూడాలంటే ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు కంప్యూటర్ రంగం వారికి ఇబ్బందులు తప్పు షేర్ మార్కెట్ రంగం వారికి మాత్రం చాలా చికాకు ఉంటుంది ఫైనాన్స్ రంగం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ధనం అప్పులు ఇచ్చిన వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఒకటికి నాలుగు సార్లు ట్రై చేస్తే మీ డబ్బులు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయండి కాదు మా డబ్బులు ఖచ్చితంగా కావాలనుకుంటే ఆ వచ్చే డబ్బులు కూడా పెండింగ్లో పడే అవకాశాలు ఉన్నాయండి చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి ఈ రాశి వారికి లాస్ట్ ఐదు గవలు పడ్డాయండి ముఖ్యంగా మాత్రం మేధావులకు కంప్యూటర్ రంగం వారికి ఖగోళ శాస్త్రం వారికి అలాగే వీరి జ్యోతిష్యంలా చూడాలంటే మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి అలాగే సైన్స్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి అలాగే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఇంటర్నెట్ రంగంలో ఉండేవారు ఇప్పుడు మనం కంప్యూటర్ లేని ఏది చేయలేకపోతున్నాండి దాంట్లో మాత్రం గొప్ప గొప్ప నాలెడ్జ్ ఉన్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఇష్టప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది సంతాన దోషం సంసార దోషం కుటుంబ దోషం నాగదోషం అలాగే మాత్రం పితృదోషం ఇలా దోషాలు ఉన్నవారు ఖచ్చితంగా వారు మాత్రం ఆ నాగేంద్రుడిని పూజ చేయటం వల్ల కులదేవతను ఆరాధన చేయటం లక్ష్మణి స్వామిని పూజ చేయటం లేదా మాత్రం ఖచ్చితంగా వారు కులదేవతను ఆరాధన చేయటం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం ఏడు మంగళవారాలు మాత్రం ఖచ్చితంగా ఒల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయడం ఆ దోషాలు తొలగిపోయే ఉన్నాయండి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై ఆరవ సంవత్సరం వరకు దేశరిష్ట యోగం కాలరిష్ట దోష యోగం గ్యారెంటీగా ఉన్నదండి ఈ కుంభరాశి నుంచి శినేశ్వరుడు వెళ్ళిపోయి మీనరాశులు వస్తున్నారు కాబట్టి ఈ రాశి వారికి తక్కువ అన్ని రాశి వారికి కూడా కొన్ని శుభయోగాలు అశుభయోగాలు ఉంటాయండి కానీ మీ మీద కూడా మీ రాశి వారి పేరు మీద కూడా మాత్రం ఇబ్బందులు ఉంటాయండి శతవిష్ నక్షత్రం వారు కావచ్చు పూర్వ పూర్వభద్ర నక్షత్రం వారు కావచ్చు ఇబ్బందులు తప్పవండి కానీ మాత్రం శతవేష్ నక్షత్రం వాళ్ళు మాత్రం శతతార యోగబలం కాబట్టి గెలిసి వచ్చే అవకాశం ఉంటుంది పూర్వభద్రం నక్షత్రం వారు ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సద్బ్రాహ్మణులతో మాత్రం జపం హోమం దానం చేయటం చేయించడం చేయటం చాలా వరకు మంచిది అలాగే ఆంజనేయ స్వామిని వివాహం కానీ అబ్బాయిలు కావచ్చు లేదా ఎవరైనా కావచ్చు వివాహమైన వాళ్ళు కావచ్చు స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు స్త్రీలైతే మాత్రం ఒక మహిళ టైంలో తప్పి ఈ తార టైంలో పూజ చేయటం మంచిదండి పురుషులు ఎనీ టైం చేసినా పర్వాలేదు ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం ఆకు చేయటం చాలా వరకు మంచిది కానీ సింధూరం ఆంజనేయ స్వామి ధరించి మీరు కూడా ధరించడం చాలా వరకు మంచిది మల్లెపూల మాలయేషి పూజ చేయడం మంచిది ముఖ్యంగా మీరు జాతకపురంలో చూడాలంటే రామరామ జయ రామరామ శ్రీరామ సర్వ జగ రక్ష అనుకుంటూ తలుచుకుంటూ పూజ చేస్తే చాలా మంచిది అలాగే సూర్య ఆరాధన ఉదయం ఉదయభాస్కరం మధ్యాహ్నం మహేశ్వరం సాయంత్రం పరబ్రహ్మ స్వరూపం పూజ చేసినా కూడా చాలా మంచిది ముఖ్యంగా వెండి బంగారం అచ్చుబాటు వచ్చే అవకాశం లేదు కానీ ధనాదాయ విషయంలో ఎక్కడ పోయినా వీరికి ధనం అందే అవకాశం ఉంది ఖర్చు అధికంగా ఉంటుంది అనుకున్న పనులు సాధించే అవకాశం ఉందండి గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇంటి విషయంలో ధన విషయంలో రుణ విషయంలో అలాగే ఇల్లు కట్టడం విషయంలో కొనం కొనడం విషయంలో వ్యాపారం మార్చడం విషయంలో అలాగే రియల్ ఎస్టేట్ రంగం విషయంలో సంసార విషయంలో కుటుంబంలో ఇబ్బందులు పడుతున్న వారు తొలగిపోయే ఉన్నాయి కానీ నవగ్రహ ఆరాధన చేసి అలాగే మాత్రం ఆ శివునికి ఆరాధన చేస్తే చాలా వరకు మంచిదండి సద్బ్రాహ్మణులతో మాత్రం జపం హోమం దానం చేపిసుకుంటే చాలా మంచిదండి ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి శివం భూయా